Welcome to Arogya TV channel. ప్రతిరోజు అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంట్లో అమ్మాయి లేదా అబ్బాయి వివాహం ఆలస్యమవుతుందా? అయితే వీటిని తప్పనిసరిగా పాటించాలట. పురాతన భారతీయ వేదాంతులు వివాహాన్ని పవిత్రమైన బంధంగా పేర్కొన్నారు. పెళ్లితో కొత్త జీవితాన్ని ప్రారంభించి ప్రేమతో లక్ష్యాన్ని చేరుకుని గుర్తింపు రూపంలో విజయాన్ని అందుకుంటారని తెలిపారు. వివాహ వ్యవస్థలో ప్రతి ఒక్కరూ ఆనందాన్ని కోరుకుంటారు. వయసు వచ్చిన పిల్లలకి ఇంకా పెళ్లి కాలేదంటే తల్లిదండ్రులు ఎంతో ఆందోళనకు గురవుతారు. అయితే ఇంట్లో కొన్ని వాస్తుపరమైన దోషాలు కూడా దీనికి కారణమవుతాయని పండితులు పేర్కొంటున్నారు. ఈ దోషాలు నివారించడం వల్ల సులభంగా వివాహం లేదా వైవాహిక జీవితం సంబంధించిన సమస్యల నుంచి బయటపడొచ్చట. ఇంతకు ఏం చేస్తే వెంటనే వివాహం జరుగుతుందో ఇలా చెబుతున్నారు. పెళ్లిడికొచ్చిన అమ్మాయిల గది ఇంటికి ఎల్లప్పుడూ వాయవ్య దిశలోనే ఉండాలి. ఒకవేళ ఈ దిశలో లేకపోతే పశ్చిమ దిశ కూడా మంచిదే. ఎట్టి పరిస్థితుల్లోనూ అమ్మాయిల గది ఇంటికి నైరుతి భాగంలోనే ఉండాలి. ఎందుకంటే నైరుతి మూల స్థిరత్వం ఉంటుంది. వివాహం కావలసిన వారికి మాత్రం నైరుతి దిశ అనుకూలం. ఒకవేళ అబ్బాయిలకు మున్ముందు వివాహం చేయాలనుకుంటే వారి గది దక్షిణం లేదా పశ్చిమ దిక్కుల్లో ఉండాలి. కుమార్తె పెళ్లి విషయంలో అబ్బాయి తరపు నుంచి సమస్యలు ఎదుర్కొంటున్నారా? అయితే మీ ఇంట్లో నుంచి బయటకు వెళ్లే గుమ్మానికి ఎదురుగా కూర్చోవద్దు. ఇలా చేస్తే సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. కుటుంబంలో యుక్త వయసు వచ్చిన కూతురు వివాహం చేసుకోవడానికి సముఖంగా లేకపోతే గాజు ప్లేట్లో క్రిస్టల్ బాల్స్ వేసి ఆమె గదిలోని ఉత్తర దిక్కును ఉంచాలట. కుజదోషం వల్ల పెళ్లిలో జాప్యం జరుగుతుంటే వారికి ఉండే గది తలుపులకు ఎరుపు లేదా గులాబీ రంగు వేయండి. దీనివల్ల కుజదోష ప్రభావం తగ్గుతుంది. పెళ్లి ప్రయత్నాలు విఫలమైన అమ్మాయి లేదా అబ్బాయిలు ఉండే గది గోడలకు పింక్ లేదా లేత పసుపు లేదా తెలుపు రంగులను ఉపయోగించాలి. దీనివల్ల వివాహ అడ్డంకులు తొలగిపోతాయి. వివాహానికి సిద్ధంగా ఉన్న యువతీ యువకులు తమ మంచం కింద ఇనుప వస్తువులు ఉంచకూడదట. అలాగే నిరుపయోగమైన వస్తువులు కూడా పడుకునే మంచానికి దూరంగా ఉంచాలట. నైరుతి దిశలో తక్కువ తేలికపాటి ఎత్తు ఉంటే వివాహంలో జాప్యానికి కారణమవుతుందట. అంతేకాకుండా ఈ దిక్కులో భూగర్భ నీటి ట్యాంకులు ఉన్న ఇంట్లోని పిల్లలకు త్వరగా పెళ్లి జరగదట. ఇలాంటి విషయాలు మీరు రోజు తెలుసుకోవడానికి మా ఆరోగ్య టీవీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.